నమస్తే, ఏపీ అమరావతి ఛానల్కి స్వాగతం. ఈరోజు అమరావతి రాజధానిలో రాయపూడిలో ప్రభుత్వ అధికారుల బంగ్లాలు పరిశీలనగా చూద్దాం. అవన్నీ కూడా తయారైపోయినాయి. ఇటువైపుగా నిర్మాణాలు సగంలో గతంలో ఆగిపోయినాయి. ఆ నిర్మాణాలు పూర్తి చేస్తున్నారు. ఇటువైపుగా కొత్తగా బిల్డింగ్ల నిర్మాణాలు కూడా శ్రీకారం చుట్టారని చెప్పాలి. ఆల్ ఇండియా సర్వీసెస్ ఉద్యోగస్తుల బంగ్లాలు అన్నమాట ఇవన్నీ. ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, ప్రిన్సిపల్ కార్యదర్శుల బంగ్లాలు G+1లో ఉంటాయి. గతంలో ఈ సమీప ప్రాంతాల్లో జంగిల్ క్లియరెన్స్ కూడా పూర్తి చేశారు. దాదాపుగా 2 నెలల్లో ఈ బంగ్లాలు ముఖ చిత్రమే మారిపోయిందని చెప్పాలి. గతంలో మనం చూసినప్పుడు కింద వరకు ఉన్నాయి. ఇవి దాదాపుగా అన్నీ కూడా చివరి దశకు వచ్చేసాయి. దాదాపుగా 90% బిల్డింగ్ నిర్మాణాలు పూర్తి అయినాయని చెప్పొచ్చు. ఇటు నుంచి డైరెక్ట్గా హైకోర్టుకి వెళ్ళిపోవచ్చు. రాయపూడిలో ఆఫీసర్స్ బిల్డింగులు, బంగ్లాలు నిర్మాణ పనులు మనం చూస్తున్నాం. ప్రత్యేకంగా ఈ బ్రిక్స్ రాయిస్ తెప్పించారు చూడండి. ఇటు నుంచి హైకోర్టుకి వెళ్ళిపోయే రోడ్డు అనమాట ఇది. రాయపూడి నుంచి హైకోర్టుకి వెళ్ళిపోవచ్చు. ఐకానిక్ టవర్స్ లైన్ అనమాట ఇది. ప్రత్యేకంగా బ్రిక్స్ రాయి కూడా స్పెషల్గా ఏర్పాటు చేశారు. ఆ రాయిని వాడుతున్నారు ఇక్కడ. అన్ని బిల్డింగ్లు కూడా ఒకే రకంగా ఉంటాయి అన్నమాట. అది ఇక్కడ విశేషంగా చెప్పుకోవాలి. వేగవంతంగా పనులు చేస్తున్నారు చూడండి. ప్రతి బిల్డింగ్ దగ్గర కార్మికులు పనిచేస్తున్నారు. షిఫ్ట్ల వారీగా పగలు రాత్రి కూడా ఇటువైపుగా నిర్మాణాలు చేపట్టారు, వేగవంతం చేశారని చెప్పాలి. ఇటువైపు కరెంట్ లైన్ కూడా లాగారనమాట. గతంలో ఇటువైపు కరెంట్ లేదు. అయితే ఈ బిల్డింగుల పనులు నిర్మాణం చేసిన తర్వాత ఈ విధంగా వీధి లైట్లు కూడా ఏర్పాటు చేశారు చూడండి. ప్రత్యేకంగా బిల్డింగులకి కరెంటు ఎంతో అవసరం కాబట్టి రాత్రి వేళ కూడా వేగవంతంగా పనులు చేసేందుకు ఉపయోగిస్తుంది చూడండి. హైకోర్టు నుంచి బస్సు వస్తుంది చూడండి. హైకోర్టు ఉద్యోగులకి ప్రత్యేకంగా గుంటూరు నుంచి, విజయవాడ నుంచి బస్సులు ఏర్పాటు చేశారు. వారు ఆ బస్సుల్లో వస్తూ ఉంటారనమాట. రాయపూడిలో ఆల్ ఇండియా సర్వీసెస్ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, ప్రిన్సిపల్ కార్యదర్శుల బిల్డింగులు, బంగ్లాల నిర్మాణాలు చూస్తున్నాం మనం. ఈ విధంగా పనులు వేగవంతం చేస్తున్నారని చెప్పాలి. అన్ని బిల్డింగులు కూడా ఒకే రకంగా ఉంటాయి అన్నమాట చూడండి. అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానిలో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, కార్యదర్శుల బిల్డింగులు, బంగ్లాల నిర్మాణ పనులు చూస్తున్నాం, వేగవంతం చేశారు. ఇటువైపుగా ప్రహరీ గోడలాగా ఇటు ప్రతి బిల్డింగ్కి ఈ విధంగా ఏర్పాటు చేస్తున్నారు చూడండి.
దాదాపుగా 90% పనులు పూర్తి అయిపోయాయి. వచ్చే ఉగాది నాటికి ఈ బిల్డింగులు ప్రారంభోత్సవం జరగచ్చని చెప్తున్నారు. ఈ బిల్డింగులు శివారు ప్రాంతంలో 2 బిల్డింగులు నమూనా బిల్డింగ్లు కూడా పూర్తి చేశారు. అదే మోడల్గా ఈ బిల్డింగుల నిర్మాణాలు చేస్తారన్నమాట. ఆ చివర ఆ బిల్డింగులు ఉన్నాయన్నమాట. వచ్చే ఏడాది ఉగాది నాటికి ఇక్కడ గృహప్రవేశాలు చేయాలని ఆలోచనగా చూస్తున్నారు. ఈ దిశగా సిఆర్డీఏ అధికారులు పనుల్లో వేగవంతం చేశారనే చెప్పాలి. అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానిలో ఆల్ ఇండియా సర్వీసెస్ బంగ్లాలు మనం చూస్తున్నాం. ప్రభుత్వ ఉన్నతాధికారుల బిల్డింగ్లు అన్నమాట ఇవన్నీ. ఇటీవల సిఆర్డీఏ కార్యాలయానికి పురపాలక శాఖ అధికారులు అందరూ కూడా హెచ్ఓడీలు అందరూ వచ్చేసారు. అదేవిధంగా అక్కడ బంగ్లాల్లో కూడా పనులు ప్రారంభించారు. ఈ జనవరి నుంచి పనులు ప్రారంభిస్తారని చెప్తున్నారు. పురపాలక శాఖ మొత్తం కూడా సిఆర్డీఏ బంగ్లాల్లో ఏర్పాటు చేసిన బిల్డింగ్లోకి వచ్చేసారనమాట. అదేవిధంగా ఇక్కడ ఆల్ ఇండియా సర్వీసెస్ ఆఫీసర్స్ బిల్డింగ్లు పూర్తి అయినట్లయితే ఇక్కడ ఆఫీసర్స్ కూడా వస్తారని చెప్తున్నారు. హైకోర్టు నుంచి ఈ విధంగా బస్సులు వస్తున్నాయి చూడండి. విజయవాడ నుంచి, గుంటూరు నుంచి ప్రత్యేకంగా హైకోర్టుకి ఉద్యోగస్తుల కోసం బస్సు సర్వీస్ ఏర్పాటు చేశారు ఆర్టీసీ వారు. ఇటు నుంచి వెళ్తే మనం ఐకానిక్ టవర్స్ లైన్ వెళ్ళిపోవచ్చు. హైకోర్టు బిల్డింగులు, iconic towers, HOD towers line వెళ్ళిపోవచ్చు. ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్ళి కుడి వైపు వెళ్తే ఆ బిల్డింగ్లు చూడొచ్చు అనమాట. ఆల్ ఇండియా సర్వీసెస్ బిల్డింగులు, బంగ్లాలు నిర్మాణాలు వేగవంతంగా చేస్తున్నారు చూడండి. పెద్ద పెద్ద విశాలమైన రోడ్లు కూడా ఏర్పాటు చేశారు. ఇటీవల ఇక్కడ తారు రోడ్డు వేసినప్పటికీ ఇక్కడ పనులు కారణంగా ఈ విధంగా మొత్తం మనకి పైన ఇసుక మట్టే కనిపిస్తుంది చూడండి. పనుల్లో వేగవంతం చేశారనే చెప్పాలి. ఈ విధంగా ప్రత్యేకంగా రహదారులు కూడా ఏర్పాటు చేశారు. ఒక క్వార్టర్స్కి మరో క్వార్టర్స్కి డివైడ్ చేసే విధంగా ఈ విధంగా రహదారుల వ్యవస్థ కూడా ఏర్పాటు చేశారు. ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, ప్రభుత్వ ప్రిన్సిపల్ సెక్రటరీల బిల్డింగ్ల నిర్మాణ పనులు దాదాపుగా 90% వరకు పూర్తయినాయి చూడండి. ఈ విధంగా అన్ని బిల్డింగులు కూడా ఒకే ప్రణాళికలో ఉంటాయన్నమాట. రోడ్లు కూడా విశాలమైన రోడ్లు ఏర్పాటు చేశారు. బిల్డింగ్ బిల్డింగ్కి మధ్య రోడ్లు చూడండి. భారీ క్రేను అటుగా వెళ్తుంది. నిత్యం సరుకు రవాణా అంటే ఇక్కడ సంబంధించిన మెటీరియల్ రవాణా చేసేందుకు ఎప్పుడు లారీలు కానీ క్రేన్లు కానీ ఇవన్నీ కూడా ఇటువైపుగా వస్తూ ఉంటాయి. బ్రిక్స్ రాయి తెచ్చే కానీ ఈ పనులకు ఉపయోగించే మెటీరియల్ మొత్తం కూడా వస్తూ ఉంటుంది అనమాట. ఐరన్ కానీ చూడండి, ఇక్కడ కార్మికులు చేస్తున్నారు బిల్డింగ్లు.
నిత్యం అటు ఇటు రాకపోకలు సాగిస్తూ ఉంటాయి అన్నమాట. పెద్ద పెద్ద క్రేన్లు కూడా ఈ ప్రాంతంలో ఏర్పాటు చేశారు పనుల కోసం. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఏపీ అమరావతి ఛానల్కి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అమరావతి అభివృద్ధి గురించి ఇలాంటి వీడియోలు వస్తూ ఉంటాయి. ఆల్ ఇండియా సర్వీసెస్ బిల్డింగ్ నిర్మాణ పనులు మనం చూస్తున్నాం. కార్మికులందరూ ఆ షెడ్లలో నివాసం ఉంటారు. ఇటువైపుగా నిర్మాణాలు చూస్తున్నాం. కార్మికులు షిఫ్ట్ల వారీగా ఇక్కడ పనులు చేస్తూ ఉంటారు. ఇక్కడే నివాసం ఉంటారన్నమాట. సుదూర ప్రాంతాల నుంచి వచ్చినప్పటికి కూడా వారికి సూపర్వైజరు, మేనేజర్ వీళ్ళందరూ కూడా ఇక్కడే నివాసం ఉంటారన్నమాట. పని త్వరితగతిగా అయ్యేందుకు ఈ విధంగా ఏర్పాటు చేశామని చెప్తున్నారు. ఇటు నుంచి డైరెక్ట్గా మనం ఐకానిక్ టవర్స్, ఐకానిక్ బిల్డింగ్ వైపు, హెచ్ఓడి టవర్స్ వైపుగా వెళ్ళొచ్చు అన్నమాట. రాయపూడి లిమిట్స్లో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, ప్రభుత్వ ప్రిన్సిపల్ కార్యదర్శుల బంగ్లాలు నిర్మాణాలు చూస్తున్నాం. పనుల్లో ఈ విధంగా వేగవంతం చేశారనే చెప్పాలి. డైరెక్ట్గా మనం హైకోర్టు లైన్ వెళ్ళిపోవచ్చు. ఈ విధంగా చూడండి, ప్రహరీ గోడలాగా ఇటువైపుగా నిర్మాణాలు కూడా చేపడుతున్నారు కార్మికులు. పెద్దదైన రోడ్లు, ప్రతి అపార్ట్మెంట్కి, ప్రతి క్వార్టర్స్కి కూడా ప్రత్యేకంగా బజార్లు కూడా ఈ విధంగా విశాలంగా కనిపిస్తున్నాయి చూడండి. ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. Thank you.